నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. గౌరవ బాంబే హైకోర్టు ముంబై మున్సిపల్ కార్పొరేషన్ సంబంధిత ఆఫీసర్లు కోర్టు ఆదేశాలను వయలేట్ చేశారని కంటెంప్ట్ ఆఫ్ కోర్టు నోటీసులు ఇవ్వడం జరిగింది. కారణం ఏంటంటే, వాళ్ళు కూలగొట్టం అని చెప్పి కోర్టులో ఓరల్గా న్యాయమూర్తి గారికి అండర్టేకింగ్ ఇచ్చి కూలగొట్టడం జరిగింది. ఇది కోర్టు ధిక్కరణ కాదా అని సదరు కోర్టు సంబంధిత స్టాఫ్కి కంటెంప్ట్ ఆఫ్ కోర్టు నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇట్లా మేము కూలగొట్టం అని కోర్టులో అందరి ముందు ఓరల్గా చెప్పి కూలగొట్టడం జరిగింది. ఇట్లా ఓరల్గా కూలగొట్టడం జరగదు అని కోర్టుకు చెప్పి మాట తప్పి కూలగొట్టారు కాబట్టి ఇది కోర్టు ధిక్కరణ కాదా అని కంటెంప్ట్ ఆఫ్ కోర్టు నోటీసులు ఇవ్వడం జరిగింది. బాంబే హైకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ కొరార్బావాలా, జస్టిస్ ఫిర్దోష్ పోనీవాలా ఈ నోటీసులు ఇవ్వడం జరిగింది. ఇట్లా హైకోర్టు ఓరల్గా మున్సిపల్ కార్పొరేషన్ స్టాఫ్కి ఎటువంటి యాక్షను తీసుకోవద్దని ఆదేశించినా కూడా ఇట్లా డిమాలిష్ చేయడం కోర్టు ధిక్కరణ అవుతుందని కంటెంప్ట్ ఆఫ్ కోర్టుని అనుసరించి పిటిషన్ ఫైల్ చేశారు. ఇది వయోలేట్ చేసినట్టు కాదా, యాక్షన్ తీసుకోమని. ఇది పెండింగ్లో ఉంది.